హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అయిపోయినాయి పనులన్నీ. మా పనులు అయితే అయిపోయాయండి. నేను ఈరోజు వచ్చేసి మధ్యాహ్నం చామదుంపలు ఎగ్స్ కలిపి కర్రీ చేశానండి. రెండు కాంబినేషన్తో బాగుంటుంది. చామదుంపలు, ఎగ్గు, బెండకాయ కూడా వేస్తానండి, మూడు కలిపేసి. ఇప్పుడు ముందుగా ఏం చేద్దామంటే నీళ్ళు పోసేసి కుండలో ఉప్పు వేసుకుందాం. కల్లుప్పు వేసేసుకొని ఎగ్స్ చామదుంపలు రెండు పెట్టేసుకుందాం. అందులో పెట్టేసి కల్లుప్పు కాస్త వేసేసి మూత పెట్టేస్తే మంచిగా ఉడికిపోతాయండి. ఆ తర్వాత మనం పచ్చడి గురించి చేస్తున్నాండి. కాస్త బెండకాయలు, దొండకాయలు, వంకాయలు, పచ్చిమిర్చి, టమాటాలు అన్నీ కలిపి పచ్చడి చేస్తున్నా. వాటి కోసం అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాం కాబట్టి స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని ముందుగా పచ్చిమిర్చి వేసుకొని దొండకాయ ముక్కలు, బెండకాయ, వంకాయలు, ఉల్లిపాయ, టమాటా ముక్కలు అవి వేసేసుకొని కాస్త చింతపండు, కొద్దిగా జీలకర్ర, ఎల్లుల్లిపాయ, పసుపు, కొంచెం ఉప్పు, కొంచెం వాటర్ వేసుకుందాం. నూనె వేయకుండా నేను వాటర్ వేస్తున్నా. మీరు నూనె కావాలి అనుకుంటే తర్వాత మనకు కొంచెం ఇది పొంగు వస్తుంది కదా నూనె పోసినప్పుడు, అప్పుడు కొద్దిగా వేసుకోండి. లేదు అనుకుంటే పోపు పెట్టుకోవచ్చు. లేదు ఏం అక్కర్లేదు, అలా వేడివేడి అన్నంలో తిన్నా బాగుంటుందండి. అలా అయినా తినవచ్చు, మన ఇష్టం అది, ఎలా అయినా చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను ఏమి వేయకుండా, నూనె వేయకుండా కాస్త వాటర్ వేసి సిమ్లో పెట్టేసి మూత పెట్టేసుకుంటున్నా. కొంచెం పొంగు వచ్చిన తర్వాత కలిపేసుకొని అలా సిమ్లోనే పెట్టేసుకుంటే కన్నా తొందరగా మగ్గిపోతుంటే వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఉడకబెట్టేసుకుందాం. పక్కన ఎగ్స్ కూడా ఉడికిపోయినాయి కాబట్టి దానికి కావాల్సింది కూడా బెండకాయలు కట్ చేసి పెట్టేసుకున్నాము. ఇది కాస్త కొద్దిగా ఉంటే ఈ వాటర్ అంతా ఇంకిపోతుందండి. నేను ఈ లోపల ఏం చేస్తున్నంటే ఎగ్స్ ఉడికిపోయినాయి కదా, ఒక బౌల్లో తీసి పెట్టేసుకున్నాను. అలానే వదిలేసామనుకుంటే తొందరగా చల్లారు, టైం పడుతుంది. అందుకని నేను ఒక బౌల్లో నీళ్ళు పోసి, చల్ల నీళ్ళు పోసేసి అందులో ఎగ్స్ చామదుంపలు వేసేసుకొని కొద్దిసేపు వదిలేస్తే చల్లగా అయిపోతుందండి. లేదంటే ఆ కుండలోనే ఉంటే ఎంతసేపు ఉంటే చల్లారవు, మనకు తొక్క తొందరగా ఊడిపోదు అనమాట. అందుకని నేను ఏం చేస్తున్నాను, అన్ని గిన్నెలు వేసేసుకుని చల్ల నీళ్ళు పోసి పెట్టేస్తే ఒక 2 నిమిషాలలో చల్లగా అయిపోతే తొక్క మంచిగా నీట్గా వచ్చేస్తుంది. అందుకని దాంట్లో వేసి పెట్టేసుకుని అది చల్లారే లోపల పచ్చడి కూడా రెడీ అయిపోయింది కదా, పచ్చడి తీసి పక్కకు పెట్టేసుకొని కూరలోకి నేను కాస్త మెంతులు జీలకర్ర వేయించుకుంటున్నాను అండి. కొద్దిగా మెంతులు, కొంచెం జీలకర్ర, ఎల్లుల్లిపాయ కలిపేసి లైట్గా, ఎక్కువ వేగనక్కర్లేదు, ఏం చేసుకుని అవి పక్కకు పెట్టేసుకొని మళ్ళీ కూరకు రెడీ చేసేసుకుందాం. తాలింపు గింజలు వేసేసుకొని, ఎక్కువ ఏం అక్కర్లేదండి, మామూలుగా సింపుల్గా అయిపోతుంది. ఉల్లిపాయ ముక్కలు, తాలింపు గింజలు అంతే, ఏం అల్లం వెల్లిపాయ పేస్ట్ అది ఇది ఏం లేదు. తాలింపు గింజలు వేసేసుకున్న ఉల్లిపాయ పేస్ట్ అది వేసేసుకొని, సారీ ఉల్లిపాయలు అవి మగ్గుతూ ఉంటాయి కదా, ఆ లోపల పచ్చడి మనం మిక్సీ పట్టుకుంటే బాగోదండి. అందుకని నేను అందులో మెత్తగా ఉడికిపోయినాయి కాబట్టి ఒక దొండకాయ, పచ్చిమిర్చి కాస్త ముక్కలుగా ఉంటుంది, అందుకని ఆ దాన్నే పప్పుతో మెత్తగా మెదుపుకుంటున్నా. మిక్సీ చేసామనుకోండి మెత్తగా అయిపోయి జిగురు జిగురుగా ఉంటుంది. పప్పుతో చక్కగా ముక్కలు ముక్కలుగా బాగుంటుందండి. ఎక్కువ మనకు ముక్కలుగా ఉండదు, ఎక్కువ మరీ జిగురుగా ఉండకుండా బాగుంటుంది. మొత్తం ఒక మెదుపుకొని ఒక గిన్నెలోకి తీసి పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కూర కూడా అన్నీ మగ్గి టమాటాలు, బెండకాయలు మగ్గినాయి కాబట్టి ఇప్పుడు సామదుంపలు ఎగ్స్ వేసేసుకుందాం. వేసేసుకుని ఉప్పు పసుపు వేసేసి మూత పెట్టేద్దామండి. మూత పెట్టేస్తే మగ్గుతూ ఉంటుంది. పచ్చడి కూడా మొత్తం మెత్తగా మెదుపుకున్నాం కదా, ఒక బౌల్లో తీసి పెట్టేసుకుందాం.
మిక్సీ వేసామనుకోండి బాగా జిగురు జిగురుగా ఉంటుంది. ఇలా పప్పు గుత్తి మీద చూడండి, చిన్న చిన్న ముక్కల్లాగా ఉంది, బాగుంది. ఉల్లిపాయ ఎల్లిపాయ తగులుతూ ఉంటే తింటుంటే కానీ టేస్ట్ బాగుంటుందండి. ఇలా అయినా వేడి వేడి అన్నంలో తిన్నా చాలా బాగుంటుంది. పోపు పెట్టుకున్నా బాగుంటుంది, మీ ఇష్టం. నేనైతే పోపు పెడతాను, తర్వాత కర్రీ అయిపోయినాక పోపు పెట్టేస్తాను. ఇప్పుడు కూర అంతా అన్నీ మగ్గిపోయినాయి కాబట్టి టమాటాలు బెండకాయలు అన్నీ కాస్త చింతపండు పులుసు పోసి మనకు ఎంత వాటర్ కావాలో అంత వేసుకొని అందులో నేను కాస్త తగినంత కారపొడి, మసాలాలు ఏమి వేయట్లేదండి, కారపొడి ఒక్కటే వేస్తున్నా, ధనియాల పొడి కూడా వేయట్లేదు. కావాలి లాస్ట్లో ఎల్లిపాయ జీలకర్ర దంచేస్తాను అనమాట. అన్నీ వేసుకొని ఉప్పు సరిపోయింది, ఇందాక వేస్తాను కదా, తర్వాత లాస్ట్లో చూస్తే ఇప్పుడైతే ఏమీ వేయలేదు. మూత పెట్టేసుకొని పులుసు అంతా కాస్త దగ్గర పడ్డ తర్వాత ఇప్పుడు ఇందాక అన్ని ఎల్లిపాయ జీలకర్ర లైట్గా వేయించుకున్నా కదా, అవి మెత్తగా నూరుకొని అవి వేసేద్దాం పొడి. మంచి స్మెల్ వస్తుందండి జీలకర్ర మెంతుల పొడి కదా, చాలా బాగుంటుంది. నేను ప్రతి దాంట్లో కొంచెం కొంచెం వేస్తా, కాకపోతే పొడి అయిపోయింది చేసి పెట్టుకోవాలి. వేసేసుకొని ఒక్క నిమిషం పాటు ఇప్పుడు చూసుకున్నాం కదా, ఉప్పు సరిపోకపోతే ఇప్పుడు వేసుకుందాం, లేదంటే తర్వాత అయినా వేసుకోవచ్చు. ఉప్పు సరిపడా ఉంటేనే బాగుంటుంది కాబట్టి ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా కష్టం, తక్కువనే తినవచ్చు, ఎక్కువ ఉంటే తినలేము. ఇప్పుడు పక్క కూర దగ్గర పడ్డది కాబట్టి ఇప్పుడు పచ్చడి పోపు పెట్టేసుకుందాం. కూర అంతా రెడీ అయిపోయింది కదా, పచ్చడి పోపు పెట్టేసుకుందాము. పచ్చడి కూడా రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో పచ్చడి, చామదుంపలు, బెండకాయ ఎగ్స్ వేసి కూర చేసిన అది చాలా బాగుంది. రెండు కలిపేసుకొని పచ్చడి అయితే సంగట్లకి అదిరిపోతుందండి, చాలా బాగుంటుంది. ప్లీజ్ అబ్బా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఈ విధంగా ట్రై చేయండి. ఫుల్ లెంత్ వీడియోలో అస్సలు ఎవ్వరు చూడట్లేదు.